మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మ.
నమస్తే మా.
అమ్మ, శ్రీరామనవమి అనగానే ఇంట్లో మనము మనకు తెలిసిన దానిలో రాముల వారికి పూజ చేసుకుంటాము, ప్రసాదంగా పానకం దాన్ని చేసుకొని స్వీకరిస్తాము, కంప్లీట్ అయిపోద్ది. అది అంతవరకే అందరికీ తెలిసిన విషయం.
హ్మ్.
మరి అసలు ఆ రామనవమి రోజు మనం చేయాల్సిన పూజలేంటి, చేయాల్సిన పనులేంటి, పూజా కార్యక్రమాలు ఏ రకంగా చేయాలి మనము?
ఆ! అయితే శ్రీరామనవమి యాక్చువల్‌గా నార్త్‌లో చాలా హ్మ్, నిష్టగా జరుగుతూ ఉంటది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఉగాది అయిపోయిన ఉగాది రోజు నుంచి వాళ్ళకి నవరాత్రులు మొదలవుతాయి. ఈ నైన్ డేస్ వాళ్ళు ఫాస్ట్ ఉపవాసం ఉండి, ఆ తొమ్మిది రోజుల తర్వాత శ్రీరామనవమిని చాలా గ్రాండ్‌గా చేసుకుంటారు అక్కడ. ఇక్కడ మామూలుగా అయితే మనకంత ఆనవ లేదు. ఈ నవరాత్రులు చేసేంత ఆనవ ఇక్కడ లేదు కాబట్టి, ఇక్కడ ఉగాది అవ్వగానే మనం నెక్స్ట్ శ్రీరామనవమి.
హ్మ్. హ్మ్.
శ్రీరామనవమి రోజు మామూలుగా ఏంటంటే మనము నారాయణ స్వరూపాన్నే పూజిస్తున్నాం కదా మనం.
హ్మ్.
సో, ఆ నారాయణ స్వరూపాన్ని ఆ రోజు మామూలుగా అంటే మనమైతే కొంచెం ఇళ్లల్లో హ్మ్, కొంతమంది చాలా గ్రాండ్‌గా సెలబ్రేట్ చేసుకుంటారు.
అవును.
చాలా మటుకు మనం టెంపుల్‌కే వెళ్ళిపోతాం.
హ్మ్.
ఎక్కడ చూసినా టెంపుల్‌లో కన్యా కళ్యాణం మధ్యాహ్నం అయ్యే కళ్యాణాన్ని అటెండ్ అవ్వడానికి వెళ్ళిపోతాం. అయితే ఇంట్లో ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటి అంటే రాముడికి ప్రీతికరమైన తులసి మాలని ఈరోజు రాముడికి మీరు ఆఫర్ చేయాలి ఒకటి.
హ్మ్. ఓకే.
ఆహ్, దాని తర్వాత ఏంటంటే పానకం ఎలాగో చేస్తారు.
హ్మ్.
ఈ పానకం చేయడం కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పద్ధతి ఉంటదనమాట.
హ్మ్.
కాకపోతే మనం ఖచ్చితంగా బెల్లం బెల్లం, సొంటి, ఆహ్, మిరియాలు, యాలకులు ఇవన్నీ ఏస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ప్లేసెస్‌లో కొబ్బరేస్తారు అందులో. సో, ఇట్లా పానకం చేసుకునే ప్రొసీజర్ అది. ఆ పానకం కూడా చేసుకున్న తర్వాత వడపప్పు ఖచ్చితంగా వడపప్పు కూడా నైవేద్యంగా పెట్టాలి. ఇవి బేసిక్ అనమాట.
హ్మ్.
అరటిపళ్ళు, పానకం, వడపప్పు ఇవి చాలా ఇంపార్టెంట్‌గా పెట్టాల్సిన కొబ్బరికాయ. ఇవి ఇంపార్టెంట్‌గా పెట్టాల్సిన నైవేద్యాలు రామనవమికి. అయితే ఈ రామనవమి రోజు ఏంటంటే రకరకాల ఆహ్, మనం చెప్తాం రామనామం చదివినంత మాత్రాన మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అందుకే చాలా సార్లు చాలా మందికి అది ఒప్పుకోదు, అబ్బా! రామా అంటూ ఉంటారు కదా చాలామంది.
హ్మ్. అవునవును. ఊత పదం లాగా కూడా వాడుతూ ఉంటారు.
ఊత పదంలాగా అయిపోతూ ఉంటది. అయితే సో, ఆ ఊత పదాన్ని మనం ఎంత చక్కగా చాలా మంది అంటారు, అబ్బా!
హ్మ్.
రామచంద్ర ఏంటి నాకు, సో, అలా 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 అంటూ ఉంటాం. అయితే ఏంటంటే ఆహ్, ఈ రామనవమి రోజు చేసుకునేయాల్సిన చిన్న చిన్న రెమెడీస్ కొన్ని నేను చెప్తా.
హ్మ్.
అయితే ఇందులో ఏం చేస్తారంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ శ్రీరామనవమి రోజు ఎవరైతే హనుమంతుడు గుడికెళ్తారో రాముడే చెప్తాడనమాట, నీ నీ పట్ల భక్తిగా ఎవరుంటారో వాళ్ళందరూ నా ఆహ్, వాళ్ళందరినీ నేను అనుగ్రహిస్తానని ఆహ్, హనుమంతుడికి చెప్తాడు. అయితే ఆహ్, ఎలాగో అన్ని రామాలయంలో హనుమంతుడు మోస్ట్‌లీ హనుమంతుడు టెంపుల్ ఉంటది.
హ్మ్.
అన్ని మోస్ట్‌లీ అన్ని రామాలయాల్లో హనుమంతుడి విగ్రహం ఉంటది. హనుమంతుడు టెంపుల్స్ కూడా ఉంటాయి. కానీ ప్రత్యేకించి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే హనుమంతుడు టెంపుల్‌కెళ్ళి ఆ రోజు అక్కడ కూర్చొని రామకోటి రాసినట్టయితే, రామనామాన్ని జపించిన, హనుమాన్ చాలీసా చదివి వస్తే మాత్రం మీకు ఆ ఆ సంవత్సరం అంతా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. సో, అలాగే ఏంటంటే మనకి చాలామందికి ఇంట్లో చాలా నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నాయి ఇట్లా అంటూ ఉంటారు కదా!
హ్మ్. అవును.
అయితే ఆ రోజు మీరు పూజ అంతా చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఒక చక్కటి ఒక బిందెలో, స్టీల్ బిందె కాకుండా ఏదైనా ఇత్తడిది, రాగి అట్లాంటివి తీసుకోండి.
ఓకే.
అయితే చాలామంది పూజ ఆహ్, అంటే సందర్భం వచ్చింది కాబట్టి చాలామంది పూజల్లో స్టీల్ ఉపయోగించేస్తా ఉంటారు.
హ్మ్.
స్టీల్‌ని ఎంత అవాయిడ్ చేసుకుంటూ వెళ్తే మనకంత బెటర్‌గా ఉంటదనమాట. పూజకి ఎస్పెషల్లీ మనం రాగి చెంబులు గానీ, ఇత్తడివి, వెండి అట్లా ఉంటే ఓకే.
హ్మ్.
No problem. అయితే ఆహ్, ఒక చెంబులో నీళ్ళు తీసుకొని, ఆ నీళ్ళలో ఏం చేస్తారంటే కొంచెం పచ్చకర్పూరం వేసేసి, అందులో ఒక తమలపాకు గాని, మామిడాకు గాని వేసి రామరక్ష మంత్రాన్ని చదవండి నూట ఎనిమిది సార్లు. మీకు రామరక్ష మంత్రం దొరికేస్తది. ఆ రామరక్ష మంత్రాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఆ నీళ్ళని అక్కడ పెట్టి చేతిలో పట్టుకొని నూట ఎనిమిది సార్లు రామరక్ష మంత్రాన్ని చదువుకొని, ఆ ఆకుతోటి ఏదైతే మామిడాకు కానీ తమలపాకుతోటి ఏదైతే ఉందో దాని తర్వాత మీ ఇంట్లో అన్ని కార్నర్స్ ప్రతి ఒక్క ప్లేస్లో ఆ వాటర్ని చల్లుతూ వెళ్ళిపోండి. అదొక్కటే రక్ష అన్నమాట. అయితే రామనవమి రోజు అనే కాకుండా మనకి ఎప్పుడు ఇబ్బంది అనిపించినా, మనకు చాలా అనిపిస్తూ ఉంటుంది కదా ఒక్కొక్కసారి, అబ్బా ఇంట్లో చాలా రకాల చిరాకులు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు అనిపిస్తున్నాయి, ఒక్కొక్కసారి యాంగ్జైటీ చాలా వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
అట్లా వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ ఒకటే ఒక రామబాణం ఏంటంటే ఈ రామరక్ష మంత్రాన్ని చదివి ఇలా నీళ్ళు ప్రతి ఒక్క కార్నర్లో మీరు అట్లా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకా ప్రత్యేకించి ఏదైనా స్పెషల్ డేస్ అట్లా ఉంటే మన మన ఇళ్ళలో అప్పుడు కూడా ఇది చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట.
హ్మ్.
ఈ ఒక్క రెమెడీ చక్కగా చేయొచ్చు. అదేవిధంగా ఎవరైనా గుడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రామాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఆ రోజు తులసి మాల మొత్తం రా అంటే సీతాదేవికి, రాముల వారికి, లక్ష్మణుడికి, హనుమంతుడికి నలుగురికి తులసిమాల వేసుకోవచ్చు రామనవమి రోజు. సో రామనవమి రోజు ఇలా చిన్న చిన్న రెమెడీస్ అన్నమాట. ఇవే కాకుండా మనము ఆ రోజు ఎంత దాన ధర్మాలు చేయగలిగితే, అంటే చాలామంది లేని వాళ్ళు ఉంటారు, బీద వాళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళందరికీ మనం మనకు తోచినంత సాయం ఆ రోజు చేసుకోగలిగితే అంతకు మించిన పుణ్యం లేదు.
హ్మ్. అమ్మ, ఇప్పుడు నవమి రోజు కొన్ని పనులు చేయొద్దు అని చె- చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. ఈ రోజు అసలు ఈ పనులు చేయొద్దు, లేకపోతే ఆ పనులు చేయొద్దు, ఇవే చేయాలి అని చాలా పర్టికులర్ గా ఉంటూ ఉంటాయి. మరి అసలు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, అసలు ఆ రోజు మనం ఎలా ఉండాలి?
నార్మల్గా ఏంటంటే మనకి హిందూ సంప్రదాయంలో మనం చాలా పర్టికులర్గా ఉంటాం. అష్టమి, నవమి, అమావాస్యలకి వాటికి కొంచెం కొంచెం కొన్ని కొన్ని రోజులు ఉంటాయి.
హ్మ్. అవును.
ఆ రోజుల్లో మనం ఎటువంటి పనులు చేసుకోము.
హ్మ్.
బట్ నవమి ఓకే, అంటే శ్రీరామనవమి ఇస్ చాలా ఆస్పీషియస్ డే మనకి కాబట్టి అంటే మంచి కార్యక్రమాలు ఏదున్నా ఆ రోజు అన్నీ చేసుకోండి. పూజ కార్యక్రమాలు ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతాలు అవి చేయించుకోవాలనుకున్న వాళ్ళు one of the best days అనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి రోజుతో సంబంధం లేదు, మనకు ఆ వ్రతంలోనే ఉంటుంది కాబట్టి.
హ్మ్.
ఇంకా ప్రత్యేకించి ఈరోజు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే నేను నార్మల్గా ఏకాదశి అప్పుడు కూడా చెప్తూ ఉంటాను, ఏకాదశికి పౌర్ణమికి వ్రతం చేసుకోవచ్చు. అలాగే శ్రీరామనవమి రోజు కూడా చక్కగా ప్రత్యేకించి ఎవరైనా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి ఆ రోజు చేసుకొని మీ ఇంట్లో అందరినీ పిలిచి భోజనాలు అవన్నీ చక్కగా హ్యాపీగా మన ఎంత అంటే మన స్థాయికి మన ఓపిక ఆహ్, కి తగ్గట్టు హ్మ్, మీ అంటే ఎంతెంత ఎఫర్ట్ చేయగలుగుతారో దాన్ని బేస్ చేసుకొని ఆ రోజు మీరు ఏమేమి చేయగలుగుతారో అవన్నీ చేయండి. అయితే ఏంటంటే ప్రత్యేకించి ఎవరైతే ఆహ్, ఆడవాళ్ళు ఉంటారో ఆహ్, ఆ రోజు తులసిని దానం చేయగలిగితే, తులసి మొక్కల్ని చిన్న చిన్నగా ఆహ్, మీ ఐదోతనం బాగుండాలని చాలామందికి ఉంటాయి కదా కొన్ని ఇబ్బందులు అనిపిస్తూ ఉంటాయి మన మ్యారీడ్ లైఫ్లో కొన్ని కొంచెం ప్రాబ్లమ్స్ అట్లా.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఎవరైనా ఆడవాళ్ళకి తులసి, పసుపు, కుంకుమ ఇవన్నీ ఆ రోజు దానం ఇవ్వచ్చు. అయితే మీరు ఏది ఇచ్చినా, మీరు రావణ ఆహ్, శ్రీరామకోటి రాసుకోవడానికి పుస్తకాలు ఇచ్చినా, తులసి ఇచ్చినా, ఏది ఇచ్చినా ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళు అది వాడేలాగా చూసుకోండి. ఓ- ఏదో పుస్తకాలు చాలా అంటే కనిపించిన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఈ ఎస్పెషల్లీ ఇట్లాంటి స్పెషల్ పూజలు అయినప్పుడు, హనుమాన్ జయంతి అయినప్పుడు కానీ, రామనవమి అయినప్పుడు కానీ ఒకటే పుస్తకాలు అంటే కనిపించిన వాళ్ళందరికీ చేతిలో పెట్టేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఒకటి గు- మనం అందరం ప్రతిసారి ఏంటంటే చాలాసార్లు ఈ ఆ, విష్ణు సహస్రనామం పుస్తకాలు, లలిత సహస్రనామం పుస్తకాలు జస్ట్ ఇచ్చేస్తూ ఉంటారు. ఇచ్చినప్పుడు ఏమిటంటే అవతల వాళ్ళు చాలా ఇష్టంగా తీసుకోవాలి, భక్తితో తీసుకోవాలి.
హ్మ్.
అది తీసుకెళ్ళి అట్లీస్ట్ ఒకసారన్నా అది చదవ చదవాలి ఒకటి. లేదు మనం ఫోర్స్ చేసి ఇచ్చేస్తున్నప్పుడు ఏంటంటే అవతల వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే కొంతమందికి అబ్బా నా అదృష్టం నాకు ఈ పుస్తకం దక్కింది అనుకుంటారు, కొంతమంది భయంతో తీసుకుంటారు, తీసుకోకపోతే ఏం పాపం తగులుతుందా అనేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇచ్చే వాళ్ళని ఒకసారి అడగండి, ఈ పుస్తకం మీరు రాస్తానంటే తీసుకోండి అని. ఏదో మనం మొక్కుకున్నాం కదా వెయ్యి పుస్తకాలు పంచుతాం అనేసి అందరికీ కనిపించిన వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటారు. సో ఆ ప్రాక్టీసెస్ కొంచెం మనం ఆలోచించి చేయాలన్నమాట. ఎక్కడైతే అవసరమో, ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకి పుణ్యం దక్కుతుంది, తీసుకున్న వాళ్ళకి కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది వాళ్ళకి. అలాగే తులసి మొక్కలు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళని అడగండి, తులసి మీరు పెట్టుకుంటారా, రోజు పూజ చేయగలుగుతారా అని. పూజ చేసినప్పుడు ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి ఇద్దరికి బెనిఫిట్ అన్నమాట.
ఓకే.
సో అట్లా ఇలాంటి చిన్న చిన్నవన్నీ మనం ఫాలో అవుతూ ఉంటే ఆ, భక్తి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వంతో వర్క్ చేయాలి మనం. ఏదో స్వార్థం కాదు ఇక్కడ, వన్ నాట్ వన్ ఇస్తాను కదా అనేసి ఇచ్చేయడం అట్లా కాదు. సో మంచి ఇష్ట ఇష్టపూర్వకంగా ఏ పని చేసినా అది మనకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఉంటుంది.
అమ్మ, మరో సందేహం. నవమికి ముందు గాని, నవమి తర్వాత గాని పెళ్ళిళ్ళు చెయ్యొద్దు. రాముల వారు సీతమ్మ తల్లి పడిన కష్టాలన్నీ కూడా వాళ్ళకి వస్తాయని చెప్పేసి చాలా మంది నమ్ముతూ ఉంటారు.
ఉమ్.
దానికి మీరేం చెప్తారు?
అయితే రాముడు సీత పడ్డ కష్టాలని కాదు, వాళ్ళు లోక కళ్యాణం కోసం అవన్నీ అట్లా జరగాల్సింది ఉన్నాయి.
హ్మ్.
మనం ఏం లోక కళ్యాణం చేసేది లేదు ఇక్కడ. కాబట్టి సారీ ఇది కట్ చేసుకోండి, ఓకే మళ్ళీ చెప్తాను. ఓకే సో రామ్ రాముడు సీత ఏంటంటే నవమి రోజు చాలా మ్యారేజెస్ అవుతాయి. ఇప్పుడు కూడా చూస్తే మనకి నవమి రోజు మంచి ముహూర్తాలు, ఆ ముహూర్తాన్ని బేస్ చేసుకొని ఆహ్, మ్యారేజెస్ అవుతాయి.
హ్మ్.
అంతేగాని శ్రీరామనవమి రోజు మ్యారేజ్ చేసుకుంటే కష్టాలొస్తాయో, లేకపోతే ఇంకొకటేదో అవుతది అట్లా ఏమీ లేదు. వాళ్ళందరూ ఏంటంటే రామాయణం ఒక ఆహ్, రాముడు కారణ జన్ముడు కదా!
హ్మ్.
వాళ్ళు చేయాల్సినవి ఎన్నో ఉన్నాయి. రాక్షస సంహారం ఉంది. ఆయన ఆ అవతారంలో ఆయన చేయాల్సినవి ఎన్నో ఉన్నాయి. కాబట్టి అవన్నీ కన్సిడర్ చేయాలి తప్పిస్తే, మనము ఆహ్, ఆ రోజు పెళ్ళయింది కాబట్టి వాళ్ళకి కష్టాలు వ వచ్చినాయి అని కాదు. ఆహ్, ఆ రోజు ఏది ఎలా ఏది ఎలా ఉన్నా ఆయన రావణ సంహారం చేయాల్సిందే, రాక్షస సంహారం చేయాల్సిందే, అవన్నీ ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి నవమి రోజు పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఏమీ కష్టాలు రావు. అట్లాంటివన్నీ అల ఆ రోజు పుట్టినా గాని ఆళ్ళకి అన్ని కష్టాలే ఉంటాయి <chuckles> ఇట్లా అంటూ ఉంటారు. అట్లా ఏం లేదు. అట్లాంటివన్నీ అనవసరమైన అపోహలు ఎవరో ఏదో చెప్పేస్తా ఉంటారు వచ్చి మనకి.
హ్మ్.
అది చాలా పవిత్రమైన రోజు. కాబట్టి ఆ రోజు మీరు ఏవేవైతే మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో అవన్నీ చక్కగా చేసేయొచ్చు.
మరి మా సందేహాలకి చాలా చక్కగా సమాధానాలు చెప్పినందుకు ధన్యవాదాలు.
నమస్తే మా.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.